మిథున రాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని అస్సలు మిస్ కావద్దండి. june 25వ తేదీ సంకటహర చతుర్థి నుండి వీరికి మహాదృష్టం పట్టబోతోంది. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరికి ఏ విధంగా మారబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారైతే మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశ్చితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనను కూడా కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారి చక్కని శారీరక నిర్మాణం, వయసు కనిపించిన యువకళ కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనపడుతూ ఉంటారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. శత్రువులను దెబ్బతీయడానికి ఎంతగా యోచించినా సమయం వచ్చినప్పుడు మాత్రం ప్రతీకారం తీర్చుకోరు. సంతానంతో చక్కని అనుబంధం ఉన్నా తమ భావాలను వారి మీద రుద్దే ప్రయత్నం మాత్రం చేయరు. ప్రభుత్వపరంగా, చట్టపరంగా ఉన్న లోటుపాట్లను సులువుగా అర్థం చేసుకుంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు అనేవి ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా వీరు ఎప్పుడూ మార్చుకుంటూ ఉంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కూడా కలిగి ఉంటారు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి సమయం చాలా శుభకాలంగా కనిపిస్తోంది. ప్రారంభించిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. గొప్ప వారితో పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. విష్ణు సహస్రనామ స్తోత్రం చదివితే మేలు జరుగుతుంది. అదృష్టవంతమైన కాలం కనిపిస్తోందండి. లక్ష్యాలను చేరుకునే దిశగా ముందుకు సాగండి. సత్ఫలితాలు సిద్ధిస్తాయి. మీకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించి అందరి నుండి కూడా ప్రశంసలను అందుకుంటారు. పెద్దలు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. మరువలేని విజయాలను సొంతం చేసుకుంటారు. ఒక్కో కీలకమైన విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం కనబడుతుంది. ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ఆర్థిక వ్యవహారాల్లో మీకు చాలా అనుకూలమైనటువంటి నిర్ణయాలు అయితే వెలువడతాయి. కాలం సంతోషదాయకంగా ముందుకు సాగుతుంది. ఇష్ట దైవ సందర్శనం మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం ఇప్పుడు పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి అనే పూర్తి విషయాలను కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ కాలం అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. మీరు కోరుకున్న జీవితాన్ని పొందుతారు. మీరు కలలో కూడా ఊహించని అదృష్టం మీకు సొంతం కాబోతుంది. అన్ని విషయాల్లో కూడా మీకు అనుకూల వాతావరణం కనబడుతుంది. ఈ సమయంలో మీరు ఇప్పటి వరకు కూడా బాధపడుతున్నటువంటి సమస్యలన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి కలుగుతుంది. కుటుంబ పరంగా కూడా కొంచెం సగటు సమయంగా ఉంటుంది. కొన్ని కొన్ని కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య సమస్యల కారణంగా మీరు డబ్బును మరియు సమయాన్ని కూడా కొంచెం వెచ్చించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మీ జీవిత భాగస్వామి కూడా కొన్ని ఆరోగ్య సమస్యలు లేదా కఠినమైనటువంటి సమయాన్ని ఎదుర్కొనవచ్చు. మీ యొక్క స్నేహితులు మరియు ఇతర బంధువుల నుండి మీరు పూర్తి మద్దతు అనేది పొందుతారు. ఇది కొంత ఉపశమనం అయితే మీకు కలిగిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఆశించిన ఫలితాలు సాధించడానికి మీరు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. సూర్యుని యొక్క అనుకూలత రవాణా కారణంగా చాలా కష్టపడి పనిచేసినప్పటికీ మీకు తక్కువ వ్యాపారం కూడా కలగవచ్చు. పెట్టుబడులు, విస్తరణలు లేదా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది మంచి నెల అయితే కాదండి. ఈ నెలలో మీకు అనుకూలమైనటువంటి రవాణా సమస్యలు ఉన్నప్పటికీ మీ యొక్క వ్యాపారం సజావుగా సాగడానికి సహాయపడుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి చదువు పైన కొంత సమయం అయితే ఈ సమయంలో కొంచెం కేటాయించిన అవసరం అయితే ఎంతైనా సరే ఉంటుందండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు కూడా తెలుసుకుందాం. మిథున రాశికి చెందిన వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడతారు. వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగానే ఉంటుంది. తమ జీవితంలో రెండు రకాలు కలిగిన వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం ఇటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఈ రాశివారు ఇతరులు నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత ఈ రాశివారు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. ఈ రాశివారు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలకు సంబంధించినటువంటి వృత్తులు యందు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు బాగా రాణిస్తారు. ఈ రాశివారికి ధనార్జన చేయడానికి కావాల్సిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనం గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా ఉంటాయి. ఈ రాశి వారికి ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వెన్నతో పెట్టిన విద్య, ఇతరులను అర్థం చేసుకుంటూ మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. ఈ రాశివారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. ఈ రాశి వారికి పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యము ఉంటుంది. వ్యక్తులకు సాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం ఉంటుంది. శుక్రదశ, శని దశ యోగవంతమైన కాలము. ఈ దశలలో మంచి ఫలితాలు అనేవి మీరు సాధించబోతున్నారు.
ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు కూడా మంచి నైపుణ్యం ఉంటుంది. వీణ లాంటి వాయిద్యాల్లో మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాల అలంకరణ యందు చక్కటి ప్రావీణ్యత ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచట్లో ప్రత్యేకమైనటువంటి కౌశలం కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన వారు తేజవంతులుగా, సౌందర్యవంతులుగా ఉంటారు. ప్రతి విషయంలోనూ సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండే లక్షణాలతో అందరితోనూ కలిసిపోయేవారుగా కూడా ఉంటారు. ఈ రాశి వారు ధనవంతులుగా ఉంటారు. ధన సంపాదనలోనే తన యొక్క జీవితాన్ని గడుపుతారు. ఈ రాశికి చెందిన వారు ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేస్తుంటారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాలను ఎందుకు ఎంచుకుంటారు. పాత్రికేయ వృత్తితో పాటు సంబంధిత మీడియా రంగంలో కూడా అగ్రస్థాయిని వీరు చేరుకుంటారు. ఈ రాశికి చెందిన వారు నిదానస్తులుగా ఉంటారు. నిశ్శబ్దంగా తమ పనులు తాము చేసుకుపోయేవారుగా ఉంటారు. వీరి జీవన విధానం హుందాగాను అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేకమైన విషయాల పాండిత్యం కలిగి కలివిగా ఉంటారు. నిరంతరం అందరితోనూ కలిసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారి కొత్తదనాన్ని ఆహ్వానిస్తారు. సంప్రదింపులో నైపుణ్యం కలిగి అత్యంత చాకచక్యంగా వీరు వ్యవహరిస్తారు. దూరదృష్టితో అందరికంటే భిన్నంగా వీరు వ్యవహరిస్తారు. సమయానుకూలంగా వీరు ఎప్పటికప్పుడు మనసును మార్చుకుంటూ ఉంటారు. వృషభ, సింహ, కన్య, తులారాశులకు చెందిన వారు వీరికి స్నేహితులుగా ఉంటారు. అయితే మొదటగా స్నేహితులైన వారు వీరి యొక్క ప్రవర్తన కారణంగా క్రమంగా శత్రువులుగా మారుతారు. కాగా మీనరాశికి చెందిన వారు వీరికి బద్ధ విరోధులుగా ఉంటారు. ఈ రాశికి చెందిన వారు ఆనందకరమైన వైవాహిక జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వీరిని భాగస్వామ్యులు తమకు అనుగుణంగా మార్చుకోవచ్చు. అదేవిధంగా తమ యొక్క భాగస్వామి చెప్పిన మాటకు విలువ ఇవ్వటమే దీనికి కారణము. వీరి వద్ద నుండి ఏదైనా సాధించుకోవడం చాలా తేలికైన పని అని చెప్పవచ్చు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.